బైబిల్ ఒక దైవ గ్రంథం అని చెప్పడానికి తిరుగులేని నిరూపణ 53వ అధ్యాయం. నన్ను అప్పుడు బ్రదర్ ఇమ్రాన్తో నేను భేటీ చేసినప్పుడు, డిబేట్ చేసినప్పుడు, కొంతమంది డెబిట్ చేసినప్పుడు అంటుంటారు, అట్లా అనకండి, మీరు అగాపే వాళ్ళు ఇంగ్లీష్ కరెక్ట్గా మాట్లాడాలి. డెబిట్ అంటే బ్యాంక్లోంచి డబ్బులు బయటకు తీస్తే డెబిట్ చేయడం, వాదోపవాదాలు చేస్తే డిబేట్. స్పెల్లింగ్ ఏంటంటే DEBATE, debate. Debate చేసినప్పుడు ఆయన ఏమేమేమో మాట్లాడితే నాకు 40 నిమిషాలు టైం ఇచ్చారు. నాకంత అవసరం లేదండి, నాకు 5 నిమిషాలు చాలు, మిగతా టైం అంతా మీరే వాడుకోండి అని చెప్పా. బైబిల్ దేవుని వాక్యం అనడానికి రుజువేంటి? బైబిల్ దేవుని వాక్యమా, ఖురాన్ దేవుని వాక్యమా అని అడిగితే నేను అన్నాను, బైబిలే దేవుని వాక్యం, మరేది కాదు. నాకు తెలిసినంత వరకు, నేను నమ్మినంత వరకు బైబిలే దేవుని వాక్యం. ఎందుకంటే రేపేమి సంభవించునో నరులారా మీకు తెలియదు. ఇది అందరికీ తెలిసిన విషయం, సర్వజనులు ఎరిగిన విషయం. రేపేం జరుగుతుందో మీకు తెలియదు, ఇంకొక 5 నిమిషాలు అయ్యాక ఏం జరుగుద్దో మనకు తెలియదు. అలాంటిది ఒక 100 ఏళ్ళు అయ్యాక ఏం జరుగుతుందో తెలుసా? ఒక 500 ఏళ్ళ తర్వాత, 600 ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో మీరెవరైనా చెప్పగలరా? ఏ మనిషి అయినా చెప్పగలరా? బైబిల్లో వందల ఏళ్ల తర్వాత జరగబోతున్న విషయాలు బహుస్పష్టంగా ముందే చెప్పారు, రాశారు. అవి జనసామాన్యములో ప్రచారంలో ఉన్నాయి. లేఖనాలు వందల ఏళ్ల బట్టి చదువుకుంటున్నారు. ఏంటి ప్రవక్త ఇలా రాశాడు? ఎవరో తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేస్తాడట, మన దోషముల కొరకు ఆయన నలగొట్టబడ్డాడట, మన రోగములను భరించినాడట, మరణమైనప్పుడు ఆయన ఒక ధనవంతుడి సమాధిలో ఉంచబడతాడట, ఎవరియనా అని వందల సంవత్సరాలు ఆ బుక్ చదువుకుంటున్నారు, ఆశ్చర్యపోతున్నారు, ఒకళ్ళనొకళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. ఎవరై ఉండొచ్చు? అయిపోయిందా? జరగబోతుందా? ఈ సంఘటన ఏంటి? ప్రవక్త ఇలా రాశాడేంటి? ఎవరియనా అనుకుంటూ అనుకుంటూ 750 సంవత్సరాలు గడిచిన తర్వాత యేసుక్రీస్తు కన్య మరియ గర్భాన ఆయన పరిశుద్ధ మానవుడిగా అవతరించి శిలువ మీద వ్రేలాడి ఈ 750 ఏండ్లు ప్రజలు ఆశ్చర్యపోతూ చదువుకున్న ప్రవచనాన్ని శిలువలో నెరవేర్చినాడు. ఇలాంటి సంఘటన ఇంక ఎక్కడ లేదు. భవిష్యత్తు చెప్పగలిగేవాడు దేవుడైతే బైబిల్ రాసిన వాడు దేవుడై ఉంటాడు. బైబిల్ దేవుని వాక్యమై ఉంటుంది. అలాంటిది మీరు ఏదన్నా మీ గ్రంథంలో ఉంటే మాకు చూపించండి అని అన్నాడు. అప్పుడు బైబిల్ని వదిలిపెట్టి నేను ఈ గ్రంథాన్ని మీ గ్రంథాన్ని నమ్ముతాను. ఇలాగ జరగబోతున్నది బైబిల్లో తూచా తప్పకుండా చెప్పిన ఎన్నో ప్రవచనాలు నెరవేరినాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మధ్యప్రాచ్యంలో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. 57 అరబ్బు రాజ్యాలు ఏకమై రష్యా నాయకత్వంలో వాళ్ళు ఇజ్రాయేల్ మీద దండెత్తబోతున్నారు, సమాయత్తమవుతున్నారు. ఇలాగే రోషు మెషకు, రోష్ అంటే రష్యా, మెషక్ అంటే మాస్కో, టుబాల్ అంటే టుబల్స్కి, పూత్ అంటే లిబియా, వీళ్ళందరూ కలిసి ఇంకా జనములనేకము కలిసి భూమి నట్టనడుమ నివసించే ప్రజలు, నా ప్రజలు నిశ్చింతగా నివసిస్తున్నారు. వాళ్ళ మీదికి మీరు దండెత్తి వస్తారు అని నేనే ఆ యుద్ధాన్ని బయలుదేరదీసి ఇశ్రాయేలు శత్రువులందరినీ నేను సంహరించి నేను యెహోవానని అన్యజనులందరికీ తెలియపరుచుకుంటానని యెహెజ్కేలు 38వ అధ్యాయంలో బహుస్పష్టంగా రాసిన ప్రవచనం భవిష్యద్వాక్కు ఇప్పుడు నెరవేరడానికి రంగము సిద్ధమవుతుంది. ప్రపంచ చరిత్రలో ఇన్ని దేశాలు కలిసి ఒక చిన్న దేశం ఇజ్రాయెల్, పెద్ద విస్తారమైన ఉపఖండం భారతదేశం లాంటి దేశం అయితే కాదు. ఇజ్రాయెల్ జనాభా భారతదేశ జనాభా సరి సమానం. ఒక హైదరాబాద్ జనాభా మనదేమో 150 కోట్లు భారతదేశం ఉంది, హైదరాబాద్ జనాభాతో సమానం. భారతదేశమే 150 కోట్లు ఉంది. ఇక్కడ ఒక 50 కోట్లు, 50 లక్షలు, 50 లక్షలు ఉన్నాము మనం. ఒక కోటి అనుకో, పోనీ 1 కోటి 10 లక్షలు అనుకో, 1 కోటి 10 లక్షలు అటు ఇటుగా ఉంటే ఇజ్రాయెల్ దాదాపు అంతే, 1 కోటి అటు ఎక్కువ తక్కువ. ఇంకా ప్రపంచమంతటా ఇజ్రాయేలీలు ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మొత్తం అందరూ రాలే, అందరూ ఇజ్రాయెల్లో నివసించడానికి రాలే, అక్కడక్కడ చెదిరిపోయి ఉన్నారు. వచ్చిన వాళ్ళు ఇజ్రాయెల్ కంట్రీలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఓవర్ 10 మిలియన్, 1 crore అలా ఉన్నారు. అంత చిన్న కంట్రీ మీద, ఒక హైదరాబాద్ సిటీ మీద సిటీ లాంటి దేశం మీద 52, 53 దేశాలు కలిసికట్టుగా దండెత్తడం ఎంత భయంకరమైన విషయం. ఇలా జరుగుతుందని దేవుడు ఏనాడో చెప్పాడు. అలాగా జరగబోతున్న విషయాలు దేవుడు ముందే చెప్పి యాక్యురేట్గా అక్షరాల తూచా తప్పకుండా జరిగినటువంటి వందల కొలది ప్రవచనాలు ఉన్నాయి. యెరూషలేము ధ్వంసమైపోతుందని చెప్పాడు, అది మళ్ళా కట్టబడుతుందని చెప్పాడు. మళ్ళా రెండోసారి ధ్వంసం అవుతుంది, అది మళ్ళా కట్టబడింది. ఇప్పుడు మూడవసారి కూడా టెంపుల్ కట్టబడుతుంది. ఇవి ఖచ్చితమైన ప్రవచనాలు. ఇది అసాధ్యమండి, జరగడానికి వీలు లేదండి అని ఎవరు ఎంత గింజుకున్నా సరే దేవుడు బైబిల్లో చెప్పాడు గనక అది ఎంత అసాధ్యమైనా జరిగి తీరుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి 53వ అధ్యాయం యెషయా గ్రంథం బైబిలు దేవుని భవిష్యత్ జ్ఞానానికి తిరుగులేని నిరూపణ. బైబిల్ దైవ గ్రంథమే అనడానికి తిరుగులేని నిరూపణ. వందలాది వేలాది నిరూపణలలో ఒకటి బైబిల్. బైబిల్ చెప్పింది ఒకనాటికి భూమండలం అంతా ఏక ప్రభుత్వము కిందకు వస్తుంది అని బైబిల్ చెప్పింది. ఇప్పుడు ప్రపంచ రాజకీయవేత్తలందరూ అదే ప్రయత్నం చేస్తున్నారు. వన్ వరల్డ్ గవర్నమెంట్ ఉండాలి. ఎలా జరుగుతుందో చూడండి. జస్ట్ మీరు భోంచేసి పడుకొని, భోంచేసి లేచి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే దినాలు గడుస్తూ ఉంటే పరిస్థితులు మారిపోతాయి. న్యూస్ పేపర్లో హెడ్లైన్స్ వచ్చేస్తాయి. 10 మంది అరబ్బు రాజులు దశరాజ్య కూటమి ఏర్పరిచి ప్రపంచ ఏక ప్రభుత్వం స్థాపించారు, సకల దేశాలు లోబడిపోయినాయి అనే వార్త మన న్యూస్ పేపర్లో వచ్చి తీరుతుంది. అదే న్యూస్ పేపర్ హెడ్లైన్స్లో బైబిల్ 2000 సంవత్సరాల కిందట చెప్పింది, 3000 సంవత్సరాల కిందట చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మానవుడైతే రాయగలడా ఇది? నేను అడిగాను బ్రదర్ ఇమ్రాన్తో జరిగిన భేటీలో, because Bible predicts the future accurately, I believe this is God's word. If such prophecies are seen in your so called holy book, నా దృష్టికి తెండి, నేను అది కూడా నమ్ముతాను అని చెప్పాను. He has no answer. ఆ యెహెజ్కేలులో ఇట్లా స్త్రీల అంగాంగ వర్ణన ఉంది, అది ఉంది, అది ఉంది కనుక దేవుని వాక్యం ఏదేదో మాట్లాడుతున్నాను. నేను చెప్పిన దానికి సమాధానం ఏనాటికి లేదు, ఏనాటికి ఉండదు. ఎన్నో పుణ్య గ్రంథాలు ఉన్నాయి, కానీ వందేళ్ల తర్వాత జరిగే సంగతి ముందే చెప్పి అక్షరాల జరిగినటువంటి చరిత్ర ఉన్న గ్రంథం ఒక్క బైబిలుకు మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం కలిగిన. ఇది మనము సెల్ఫ్ డబ్బా కొట్టుకోవటం కాదు, ఇది వాస్తవం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బైబిల్లో చూసి నేను యుగాంతం రాశా. బైబిల్లో ఇలాగ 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 జరుగుతుందని దేవుడు చెప్పాడని యుగాంతం రాశా. నేనేమి పెద్ద భవిష్యత్ జ్ఞానిని కాదు, బైబిల్లో చదువుకుని ఇలాగుందని రాశా. అది చదివి యుగాంతం చదివి నా దగ్గరికి వందల మంది పరిగెత్తుకొచ్చారు. అయ్యగారు మీరు ఇంత యాక్యురేట్గా ఎలా రాశారు, మీరు యుగాంతంలో రాసినవన్నీ జరుగుతున్నాయి అని వస్తే మీరెక్కడ అమాయకులు అండి బాబు, అది నేనెప్పుడు రాశాను, అది యెహెజ్కేలు రాశాడు, అది యెషయా రాశాడు, దాన్ని మీ దృష్టికి తెచ్చానంతే. నేను రాయలా, యుగాంతంలో రాసినవేవి నేను రాయలే, నాకన్నా ముందు ప్రవక్తలు రాసినవి ఇప్పటి తరానికి నేను తెలియచేశాను, ఇప్పటి తరం యొక్క దృష్టికి తెచ్చాను. వాళ్ళు అనుకుంటున్నారు నేనే చెప్పాను, నేను చెప్పలా, ప్రవక్తలు చెప్పిన మీ దృష్టికి తీసుకొచ్చానంతే. బైబిల్ అంత గొప్ప గ్రంథము, దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక.